Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈరోజు నేను DIKSHA APP లో career guidance course, TOEFL online కోర్సులు అంటే టోఫెల్ ప్రైమరీ లేదా టోఫెల్ జూనియర్ కోర్సులు ఎవరెవరు ఎన్రోల్ అయ్యారు, ఎవరిది హండ్రెడ్ పర్సెంట్ పూర్తయింది, ఎవరికి సర్టిఫికేట్ వచ్చిందో తెలుసుకునేదానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి లింకు మీద మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, మనం కోర్సులో జాయిన్ అయినట్టు దీక్ష వారికి చేరిందా లేదా, కోర్సు అప్డేట్ అయిందా లేదా అనేది మనం పూర్తిగా ఈ యొక్క link looker studio dot Google dot com ద్వారా మనం ఏ విధంగా చూడాలి, మీ పేరు ఉంది, సర్టిఫికేట్ ఉందా, మీ మండలం లిస్ట్లో మీ పేరు ఉందా లేదనేది ఈ యొక్క వీడియోలో నేను డీటెయిల్గా మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని మీ మిత్రులు కూడా షేర్ చేయండి. ఓకే, ఈ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. అయితే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ముందుగా ఇక్కడ ప్రతి వీడియోలో నేను దాదాపుగా చెప్తుంటాను, బాగా విజిబిలిటీగా ఉండాలంటే ఈ యొక్క త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీది డెస్క్టాపు డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. డెస్క్టాప్ సైట్ మోడ్లో ఎనేబుల్ చేసి చేసినట్టుగా ఉంటే మనకి స్క్రీన్ అనేది ల్యాప్టాప్లో లాగా చూపిస్తుంది. ఓకే అండి, నేను డెస్క్టాప్ మోడ్లో ఉంచాను, మీరు కూడా ఇలానే చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని జూమ్ చేయండి. జూమ్ చేసి స్క్రోల్ పక్కకు చేసినప్పుడు ఇక్కడ మీకు టోఫెల్ జూనియరు, టోఫెల్ ప్రైమరీ చూపిస్తుంది. ఇప్పుడు మనం ప్రైమరీ మీద సెలెక్ట్ అయినట్టు లైట్గా బ్లూ కలర్లో ఉంది కాబట్టి టోఫెల్ జూనియర్ మీద సెలెక్ట్ చేసినట్టు, ఒకవేళ మీకు టోఫెల్ ప్రైమరీ మీద సెలెక్ట్ అయి ఉంది, ఒకవేళ మీకు జూనియర్ కావాలంటే మీరు దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ దీని మీద క్లిక్ చేసినప్పుడు అది సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయ్యి దానికి సంబంధించిన అప్డేట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు టోఫెల్ ప్రైమరీది చూపిస్తాను. అలా విధంగా జూనియర్ కూడా మీ జిల్లాని ఎలా ఎలా సెలెక్ట్ చేసుకోవాలో ఇక్కడ టోఫెల్ ప్రైమరీ మీద సెలెక్ట్ చేసుకొని దీన్ని జూమ్ ఇన్ చేయండి, జూమ్ అవుట్ చేయాలి, చిన్నగా చేసుకొని ఈ పక్కన ఇట్లా స్క్రోల్ చేయాలి చేతితోటి. మీరు దీని మీద టచ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఈ భాగంలో ఇట్లా ఈ భాగం మీద టచ్ చేస్తేనే అది స్క్రోల్ అవుతుంది. ఇలా పక్కకి ఎక్కడైతే స్క్రీన్ మీద మీరు టచ్ చేస్తే అది స్క్రోల్ అవుతూ ఉంటుంది, స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇట్లా స్క్రోల్ జాగ్రత్త స్క్రోల్ చేయాలి. మీరు ఈ భాగం మీద మీరు టచ్ చేయకూడదు. ఈ భాగం మీద ఎక్కడైనా ఈ స్క్రీన్ మీద టచ్ చేయాలి స్క్రోల్ చేయాలంటే. పక్కకి స్క్రీన్ జరగాలంటే యువతల దీని మీద టచ్ చేస్తే ఓన్లీ ఇది వరకే జరిగిద్ది, దీన్నే జూమ్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుందండి.
ఈ భాగం మూవ్ అవ్వాలంటే, ఇది మూవ్ అవ్వాలంటే ఓన్లీ ఇక్కడ మాత్రమే టచ్ చేయాలి. ఇక్కడ టచ్ చేస్తే ఇది మాత్రమే మూవ్ అయిద్ది. ఓకే, అలానే ఇది టచ్ చేస్తే దీని వరకే టచ్ జరుగుతుంది, అది గమనించగలరు. ఇక్కడ దీన్ని జూమ్ చేసుకోండి. ఇలా జూమ్ చేసిన తర్వాత మీ జిల్లా పేరు ఎక్కడుందో సెర్చ్ చేయండి. ఆ జిల్లా మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీ జిల్లా ప్రకాశం జిల్లా అంటే దాని మీద టచ్ చేయాలి. మీరు ఆ పేరున్న చోట టచ్ చేసినప్పుడు ఈ విధంగా చూపిస్తుంది. ప్రకాశం జిల్లాలో యూజర్ యూఐడి రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ఈ టోఫెల్ ప్రైమరీకి సంబంధించి అప్డేట్ అయ్యి ఉన్నారు. సరే, దీన్ని జూమ్ చేసి ఈ పక్కకి జరపండి. ఈ పక్కకు జరిపిన తర్వాత ఇక్కడ మండలాల పేర్లు వరుసన ఇవ్వబడ్డాయి. ఈ మండలాల పేర్లు కూడా మీ మండలం రావాలంటే ఇక్కడ కనిపిస్తున్న పన్నెండు మండలాలే కాదండి, టోటల్గా ఇక్కడ టోటల్గా యాభై ఆరు మండలాలు చూపిస్తుంది. ఆ మండలాలు కావాలంటే ఈ పక్కన ఇట్లా నొక్కోవచ్చు, లేకపోతే ఈ పక్కన ఈ సైడు సెలెక్ట్ చేసినప్పుడు మీరు గమనించారు, నేను సైడ్ టచ్ చేసినప్పుడు ఇదిగో ఇక్కడ బ్లాక్గా ఈ విధంగా వచ్చింది. అది జరుగుతూ ఉంటుంది, మీరు గమనిస్తున్నా లేదు. పైకి కరెక్ట్గా ఎక్కడ అంటే ఆ పక్కన ఈ సైడు సెలెక్ట్ అయిన తర్వాత స్క్రోల్ చేయాలి. అప్పుడు మీ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు అక్కడ మనకు కనిపిస్తాయి. మీ మండలం ఎక్కడుందో ఆ మండలాన్ని గమనించాలి. ఈ పక్కన ఒకసారి స్క్రీన్ మీద టచ్ చేయండి. ఇట్లా అంటే పైకి జరుగుతుంది కానీ ఇది జరగదు. ఈ పక్కన టచ్ చేయాలి, ఈ ఎడ్జ్ మీద టచ్ చేయాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మధ్యలో ఎక్కడ టచ్ చేసినా ఫస్ట్ అయితే రాదు, ఇట్లా స్క్రోల్ చేస్తే రాదు. ఫస్ట్ ఎక్కడో ఒకసారి టచ్ చేయండి, ఆ బ్లాక్ ఉన్న చోట ఎక్కడో చోట టచ్ చేసిన తర్వాత దాన్ని స్క్రోల్ చేయండి. ఓకే అండి. అట్లా ఏ మండలం అయితే ఆ మండలానికి సంబంధించి ఆ మండలం మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఈ యొక్క మండలంలో నూట నాలుగు పేర్లు ఉన్నాయి. ఈ నూట నాలుగు ఈ పక్కకి లైట్గా స్క్రోల్ ఈ పక్కకి స్క్రోల్ చేసినప్పుడు ఆ క్లస్టర్ల పేర్లు కూడా చూపిస్తుంది. అంటే ఏ క్లస్టర్కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఆ పేర్లు ఆరు క్లస్టర్లు ఉన్నాయి. అట్లానే స్కూల్ నేములు కూడా ఇక్కడ వస్తూ ఉంటే ఇట్లా పైకి స్క్రోల్ చేస్తే ఏ స్కూల్ తరపున ఎవరున్నారు లేదనేది ఈ స్కూల్ మీద టచ్ చేసి కూడా మనం అక్కడ చూడొచ్చు. దేన్నైనా అట్లా టచ్ చేయడం, ఇది ఈడ టచ్ చేసి దీన్ని పైకి కిందకి స్క్రోల్ చేసుకోవచ్చు. మనం ముండ్లమూరు సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ వన్ నాట్ ఫోర్ మెంబర్స్ అనేది ఈ యొక్క టోఫెల్ ప్రైమరీకి సంబంధించి కోర్సులో జాయిన్ కావడం జరిగింది. వారికి ఇక్కడ పేర్లు అనేది మీకు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ పేర్లు మనకి తొమ్మిది పేర్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ పేరు ఊరకు పైకి స్క్రోల్ చేసుకుంటా వెళ్ళండి, అన్ని పేర్లు చూడొచ్చు. మీ పేరు కూడా ఇక్కడ ఎక్కడైతే ఏదో స్క్రీన్ మీద టచ్ చేసి పైకి స్క్రోల్ చేయండి. టోటల్గా మీ పేరు ఎక్కడుంది, తర్వాత మీ పేరు, ఎన్రోల్మెంట్ అయ్యారా, ఎస్, ప్రోగ్రెస్ చూడండి, ఎంత పర్సెంటేజ్ అయింది, సర్టిఫికేట్ వచ్చిందా అనేది చూడొచ్చు. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక పేరు ఇక్కడ చూడండి, ఇక్కడ పేరుంది. ఇక్కడ పదిహేడో పేరు చూడండి. ఈ పదిహేడో పేరు ఇక్కడ యూజర్ నేమ్ ఉంది, స్టేటస్ ఎస్ ఉంది, ప్రోగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ అయింది, సర్టిఫికేట్ ఇష్యూడ్ అని వచ్చింది. కాబట్టి ఎస్ ఫస్ట్ నుంచి ఈ రానోళ్ళ వరకు ఇట్లా మనం ఫిల్టర్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఎవరైతే పూర్తి చేయలేదో వారికి సర్టిఫికేట్ రాదు, పూర్తి చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చిందా రాలేదని మనం ఇక్కడ స్టేటస్లో చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం దీన్ని స్క్రీన్ జూమ్ చేసుకొని ఎవరికి ఎన్రోల్మెంట్ అయ్యారు మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పేరు పేరు చూడండి, ఎన్రోల్మెంట్ ఎస్, ప్రోగ్రెస్ అనేది, సర్టిఫికేట్ కూడా ఎస్. అక్కడ ప్రోగ్రెస్, ఎన్రోల్మెంట్ స్టేటస్, ఇది సర్టిఫికేట్లు కూడా వచ్చింది. కానీ ఇక్కడ చూడండి, ఒక నేమ్ not applicable అంటే యూజర్ నేమ్ అనేది అతను అప్డేట్ చేయలేదు, కానీ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయలేదు, అందుకని ఎన్ఏ అని వచ్చింది. అతని కోర్సు కూడా అయింది, అతనికి కూడా సర్టిఫికేట్ వచ్చింది. ఈ విధంగా మీరు ప్రతి స్కూల్ వారు ఇక్కడ స్కూల్ పేరు వైజ్గా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీన్ని స్క్రోల్ చేస్తే మండలంలో అన్ని స్కూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరైతే రిజిస్టర్ అయ్యారో ఆ స్కూల్ తరపున ఆ పేర్లన్నీ ఇలా స్క్రోల్ చేసుకోవచ్చు. ఎక్కడైనా జస్ట్ దాన్ని ఆ స్క్రీన్ టచ్ చేసి స్క్రోల్ చేయండి, స్క్రోల్ అవుతుంది. మనకి ఏది కావాలన్నా అట్లా స్క్రోల్ అవుతుంది. మీకు వరకు అట్లా జరిపితే జరిగింది, కానీ ఏ భాగం అయితే మీకు కదలాలో ఆ భాగం మీద, ఇప్పుడు యూజర్ నేమ్ ఇది ఉంది, ఇది కదలాలంటే దీని మీద టచ్ చేయాలి. ఇక్కడ కింద కదిలిస్తే పైకి వెళ్తుంది, కానీ ఈ భాగం కదలాలంటే సరే. అలానే ఇంకొక మండలం మనము సపోజ్ దర్శి మీద టచ్ చేస్తాము. దర్శి అనే మండలం మీద టచ్ చేసినప్పుడు దర్శిలో నూట డెబ్బై టీచర్లు ఉన్నారు. ఇక్కడ ఎవరెవరు పూర్తి చేశారనేది ఇక్కడ చూసుకోవచ్చు. ప్రోగ్రెస్ ఎంత ఉంది, వాళ్ళ సర్టిఫికేట్ స్టేటస్ ఇవన్నీ కనిపిస్తాయి. అట్లా మధ్యలో టచ్ చేసుకొని అలా స్క్రోల్ చేసుకోవచ్చు. ఆ విధంగా అలా క్లస్టర్ నేమ్స్ ఉంటాయి. క్లస్టర్ మీద టచ్ చేసినప్పుడు ఆ క్లస్టర్లో ఉన్న స్కూల్స్ చూపిస్తాయి, ఆ క్లస్టర్లో ఉన్న టీచర్లు కూడా చూపిస్తారు. మీరు స్కూల్ పేరుని ఏ విధంగా సెట్ చేసుకొని ఈ విధంగా మీ టోఫెల్ ప్రైమరీ అనేది చూసుకోవచ్చు. అదేవిధంగా టోఫెల్ జూనియర్ చూడాలంటే ఇక్కడ టోఫెల్ జూనియర్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పక్కకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసి దీన్ని పక్కకి లాగినప్పుడు ప్రకాశం జిల్లాలో పదిహేడు వందల అరవై ఏడు మంది ఇదయ్యారు. దాని మీద టచ్ చేయండి. ప్రకాశం మీద టచ్ చేసినప్పుడు ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న మండలాలు చూపిస్తాయి. ఇక్కడ వచ్చేసి మీరు స్క్రోల్ చేయండి. ఏదో ఒక మండలాన్ని మీద టచ్ చేస్తున్నాము. ముండ్లమూరు మండలంలో టోటల్గా టోఫెల్ జూనియర్ అనేది అరవై తొమ్మిది మంది రిజిస్టర్ అయ్యారు. ఇక్కడ రిజిస్టర్ అయిన వాళ్ళలో వాళ్ళ రిజిస్టర్ అయ్యారు, ప్రోగ్రెస్ ఎంత అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరు కొంతమంది అయితే ఇంకా అప్డేట్ చేసుకోలేదు, దయచేసి వారు అప్డేట్ చేసుకోవాలి.
దీని మీద టచ్ చేసి స్క్రోల్ చేయండి. ఇక్కడ షేక్ మస్తాన్ అని సార్ చూపిస్తున్నారు. ఆయన ఎన్రోల్మెంట్ ఎస్ అయింది, ప్రోగ్రెస్ కూడా ఎస్, సర్టిఫికేట్ కూడా ఇష్యూడ్. రంకెల శ్రీనివాసరావు గారి పేరుంది, ఆయన కూడా సేమ్. ఇట్లా పేరు వైజ్గా చూసుకొని వాళ్ళ ప్రోగ్రెస్ ఎంత అయింది, సర్టిఫికేట్ వచ్చిందా రాలేదనేది కూడా మీకు అక్కడ స్టేటస్లో చెక్ చేసుకోండి. ప్రైమరీ, యూపీ, హై స్కూల్ వాళ్ళు ఎవరైనా సరే చక్కగా సర్టిఫికేట్ వచ్చిందా రాలేదా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అందరూ కొంతమంది ఎవరైతే యూజర్ నేమ్ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోలేదో వారి పేర్లు ఇలా ఉంటాయి, ఎన్ఏ not applicable not అవైలబుల్లో ఉంటాయి. వారు దయచేసి వారి ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోండి. చాలామంది ప్రొఫైల్స్ అప్డేట్ చేసుకోకుండా కోర్స్ అనేది పూర్తి చేస్తూ ఉన్నారు, అది కొంచెం ఇబ్బందికరము. మీ పేర్లు అనేది చక్కగా రావాలి అంటే మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కాంప్లెక్స్ కానీ అవి కానీ అన్ని పేర్లన్నీ ఒకసారి జస్ట్ చెక్ చేసుకొని మార్చుకోవాలి.